ముందుగా మా మమ్మీ, మా డాడీ, మా గురుగారు కె రాఘవేంద్రరావు గారికి నా శిరస్సు వంచి నమస్కారాలు. అండ్ గుండెలో దడకొడుతుంది, నాకు భయంగా కూడా ఉంది. తనంత కూడా నేను మాట్లాడలేను, బట్ క్షమించండి, నెక్స్ట్ టైంకి నేను ప్రిపేర్ అవుతాను. But thank you so much అండి, మమ్మల్ని బ్లెస్ చేయడానికి, like giving your positive energy ఇవ్వడానికి వచ్చారు. Thank you so much. And my producer, అంటే ఆయనకి చాలా కంప్లైంట్స్ ఉంటాయండి నా మీద, ఎందుకంటే నేను మంచిదాన్ని కానంట on set. But thank you sir, thank you so much, bear చేసినందుకు, భరించినందుకు మమ్మల్ని. Thank you sir, thank you. And all my technicians, Ram Reddy is my friend. జనరల్గా మా ఇండస్ట్రీ ఎంట్రీ నుంచి మా ఇద్దరం ఫ్రెండ్స్. సో ఓకే, వర్క్ ప్లేస్లోని ఎలా ఉంటుందని అంటే ఆర్డర్ ఎక్కువైపోయిందేమో కదా. Thank you so much Ram Reddy. సపోర్ట్కి ఎవరు అంటే నాకు ఇబ్బంది పెట్టలేదని చెప్పాలి, నేనే వాళ్ళకి ఇబ్బంది పెట్టాను ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే. But okay, thank you so much అందరికీ. And my dance masters, my fight master, నాకు అవి రావు, బట్ అయినా ఏదో చెప్తూ ఉంటాను, పాపం విన్నారు. సో ఇలాగే నాకు బాగా ఇన్ ఫర్దర్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. And I have to talk about my music director sir. నేను ఫస్ట్ డే స్టోరీ చెప్పిన తర్వాత I said, sir నేను ఎలా తీసినా సినిమా అయితే హిట్ అవ్వాలి sir, it is in your hand అని చెప్పాను. నువ్వు బాగా తీస్తావని నాకు అనిపిస్తుందమ్మా, బట్ అయినా I promise you అని చెప్పారు. But sir, thank you sir, thank you so much for your support. And my hero and heroine, వీళ్ళ కోసం ఎక్కువ చెప్పాలి, బట్ తర్వాత చెప్తాను, ఇప్పుడు వద్దు. మా ముగ్గురికి మీరు అందరూ బ్లెస్ చేయండి, ఎందుకంటే మళ్ళీ ఒక కొత్త అడుగు వేస్తున్నాం. సో మీ అందరి సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you so much. And everybody, ఎవరినైనా మిస్ అయినా ప్లీజ్ ఫర్గివ్ మీ. చెప్పాను కదా, I'm new to media, so please thank you so much అండి అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా thank you.